వైసీపీకి రాజీనామా చేసిన టీమిండియా మాజీ cricketer ambati rayudu Janasena పార్టీలోకి వెళ్లనున్నట్లుగా సమాచారం అయితే అందుతోంది. మంగళగిరి janasena పార్టీ ఆఫీసులో ambati rayudu Pawan Kalyan తో భేటీ అయ్యారు. ఇరువురి మధ్య చర్చలు జరుగుతున్నట్లుగా అయితే తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ ని ambati rayudu మర్యాదపూర్వకంగా కలిసారా లేదంటే janasena లో చేరుతున్నారా అన్న కోణంలో అయితే సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా గుంటూరు ప్రతినిధి సాంబశివరావు లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ సాంబశివరావు.
ప్రస్తుతం అంబటి రామ్ ambati rayudu ambati rayudu ప్రస్తుతం janasena పార్టీలో చేరడానికి సంసిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తా ఉంది. ముఖ్య ముఖ్యంగా ఇప్పటికే janasena పార్టీకి సంబంధించి పవన్ కళ్యాణ్ తో భేటీ కానున్నట్టుగా తెలుస్తా ఉంది. ఎందుకంటే గతంలో అంబటి రాయుడు చూసాం మనం.
మనం ambati rayudu వైసీపీ తరపున అక్కడ గత ఆరు నెలలుగా కూడా వైసీపీ తరపున అతను పనిచేస్తున్నటువంటి పరిస్థితి మనం ప్రత్యక్షంగా చూసాం. అయితే ప్రస్తుతం జన జగన్ సీఎం జగన్మోహన్ రెడ్డి సమక్షంలో కూడా అంబటి రాంబ ambati rayudu ఆ కండవ కప్పుకొని వైసీపీ పార్టీలో చేరారు. చేరిన తర్వాత మళ్ళీ మూడు రోజులకే అతను వైసీపీ పార్టీకి కూడా గుడ్ బై చెప్తున్నట్లు, అదేవిధంగా రాజకీయాలకు దూరంగా ఉంటున్నట్టు కూడా చెప్పడం జరిగింది. దానికి తోడుగా అతను ఐపీఎల్ ఉండటం వల్ల వెళ్తున్నానని చెప్పడం జరిగింది. అయితే సీన్ కట్ చేస్తే ఈ రోజు మరొక ట్విస్ట్ ఇచ్చారని చెప్పుకోవాలి. ప్రస్తుతం ambati rayudu ఆ janasena పార్టీలో చేరుతున్నట్లుగా కూడా ఇప్పుడే janasena కార్యాలయానికి చేరుకున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. అయితే ambati rayudu janasena లో అంటే ఎందుకు అంటే ఎందుకంటే కాపుల నుంచి కూడా తీవ్ర వ్యతిరేకత రావటం వల్లనే అతను janasena పార్టీ తీర్థం పుచ్చుకున్నట్లుగా తెలుస్తా ఉంది. ఎందుకంటే ఎప్పుడైతే అతను వైసీపీ పార్టీలో చేరుతున్నప్పుడు కొంత అతనికి ఆ సొంత సామాజిక వర్గం నుంచి కానీ అదేవిధంగా కుటుంబ కుటుంబ సభ్యుల నుంచి కానీ కొంత వ్యతిరేకత వ్యక్తమైందని చెప్పేసి కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఆయన కీలక నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే వైసీపీ ఆ పార్టీలో చేరేటప్పుడు కూడా అతను ఒకటికి రెండు సార్లు ఆలోచించుకున్నట్లుగా తెలుస్తా ఉంది. అయితే అతని సన్నిహితుల దగ్గర కూడా నేను తొందరపడ్డానేమో, తొందరపడి వైసీపీ పార్టీలో చేరానేమో అని చెప్పేసి ambati rayudu కూడా అతను అనుకున్నట్లుగా తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే ఆయన వైసీపీ పార్టీకి గుడ్ బై చెప్పేసి సామాజిక వర్గ పరంగా కూడా అతను ఇప్పుడు janasena పార్టీలో చేరుతున్నట్టుగా తెలుస్తా ఉంది. మరి ముఖ్యంగా మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ కలిసిన తర్వాత అతను janasena కండువా కప్పుకుంటారా, మరి లేకపోతే అసలు పవన్ కళ్యాణ్ కలవడానికి ఆంతర్యం ఏంది, janasena పార్టీలో చేరడానికి వస్తున్నారా అనేది వస్తున్నారని సమాచారం అయితే ఉంది. అయితే మరి ముఖ్యంగా ఇప్పుడు మరి అంబటి రాంబ ambati rayudu